కాషనరీ అంటే హెచ్చరిస్తాయి మనకు. రోడ్ ఎంట వెళ్తుంటే బాబు ముందు ఇది ఉంది, ఇవి ఉంది అని. ఇవి ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి. మీరు ఆ వెనక ఫిగర్లో చూడొచ్చు, వెనక పెట్టినటువంటి ఆ ఫ్లెక్సీలో ఎట్లుంటాయి, ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి. ఇవి కాషనరీ సైన్స్ అంటాం, రోడ్ సైన్స్ అని కూడా అంటాం వీటిని. రోడ్ సైన్స్ కూడా మళ్ళీ కాషనరీ ఎప్పుడైతే చెప్పినా ట్రాఫిక్ సైన్స్ అన్నా రోడ్ సైన్స్ అన్నా ఒకటి. సైన్స్ మూడు రకాలు. మొదటిది కాషనరీ సైన్స్, ఇవి ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి. రెండవ సైన్స్ తప్పనిసరిగా పాటించాల్సినటువంటి సైన్స్ ఉంటాయి రోడ్ ఎంట వెళ్ళేటప్పుడు, అవి సర్కిల్ షేప్లో ఉంటాయి. మూడోది ఇన్ఫర్మేటివ్ సైన్స్ అంటారు. ఇన్ఫర్మేటివ్ సైన్స్ అంటే కేవలము ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాయి ఇవి. వేరే దానిని ఇష్టం పాటించినా నష్టం లేదు, పాటించకపోయినా నష్టం లేదు. ఇవి ఎట్లుంటాయి అంటే రెక్టాంగిల్ షేప్లో ఉంటాయి. రెక్టాంగిల్ అంటే తెలుసు కదా మనకు, దీర్ఘ చతురస్రము అంటారు. దీర్ఘ చతురస్రాకారంలో ఉండి చాలాసార్లు బ్లూ కలర్లో ఉంటాయి. ఇవి ఏముంటాయంటే ఈ ఏవైతే ఇన్ఫర్మేటివ్ సైన్స్ గురించి నేను ఒక మాట చెప్తాను. ముంగట మీరు ఎప్పుడైనా హైవే మీద పోతున్నప్పుడు ఒక చెంచా ఒక ప్లేటు వేసుకొని ఉంటుంది, ఉంటుందా ఉండవా? చూసిరా ఎప్పుడన్నా చెంచా ప్లేటు ఏం చూడలే? ఓ కుర్చీ వేసి ఓ టేబుల్ వేసి ఓ టేబుల్ మీద ఒక చెంచా ఒక సాసర్ టైప్లో వేసి పెడతారు. ఇది ఇన్ఫర్మేటివ్. బాబు ముందర ఐదు వందల మీటర్ల దూరంలో మంచి రెస్టారెంట్ ఉంది, కాఫీ తాగొచ్చు, లేకపోతే టీ తాగొచ్చు, లేకపోతే బిర్యానీ తిని కూడా పోవచ్చు నువ్వు అని చెప్పి రాసి ఉంటుంది. దాని మీనింగ్ అదే అన్నట్టు. లేకపోతే ఏం చేస్తుంది, ఒక మంచం వేసి దాని మీద ఒక ప్లస్ గుర్తు పెట్టి ఒక స్టెటస్కోప్ పడేసినట్టు కనిపిస్తాయి ఆడ. చూసి ఎప్పుడన్నా గమనించండి, మీరు కనిపిస్తాయి. అంటే ఏమన్నట్లు అంటే, బాబు నీకేమన్నా ఆరోగ్యం బాగలేకపోతే ఇగో ఈ ముంగట హాస్పిటల్ ఉంది, నువ్వు హాస్పిటల్కు పోవచ్చు. ఇది ఇన్ఫర్మేటివ్ సైన్స్.